Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్ అసెంబ్లీలో అడుగు పెట్టడో సంచలన వ్యాఖ్యలు చేసిన Raghu Rama Krishnam Raju గారు. మామూలుగానే గోదావరి వాళ్ళు కొద్దిగా ఎటకారంగా మాట్లాడతారు. Raghu Rama Krishnam Raju గారు చాలా తెలివిగా, ఎటకారంగా, అన్ని విధాలా చాలా చాకచక్యంగా మాట్లాడే వ్యక్తి. అటువంటి Raghu Rama Krishnam Raju గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి విలేకరులు అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా కొంత చమత్కారంగా గోదావరి ఎటకారాన్ని జోడించి మరీ సమాధానాలు చెప్పారు. అయితే అందులో ముఖ్యంగా ఏంటి అంటే ప్రస్తుత ప్రభుత్వం అవలంబిస్తున్న తీరు, అదేవిధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి అనేక రకాలైన వ్యాఖ్యలు చేశారు. అది కూడా వెటకారంగానే. అదేంటి అంటే ముఖ్యంగా రేపు 4వ తేదీన ఏదైతే ఎన్నికల కౌంటింగ్కి సంబంధించి ఉందో 5వ తేదీ రాగానే జగన్మోహన్ రెడ్డి గారు అండ్ టీం ఇంకెక్కడా కనిపించకుండా పోతారు అని చెప్పేసి అన్నారు.
రేపు 4వ తారీఖు మొత్తం రిజల్ట్స్ వచ్చిన తర్వాత 5వ తారీఖు అసలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, బొత్స గారు, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అనేది కాలగర్భంలో కలిసిపోతాయి.
అంటే ఎక్కడికి వెళ్తారని దాన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలంటారు. ఇక్కడ అనేక రకాలైన అంశాలు ఉంటాయి. ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న కేసులకు సంబంధించిన అంశం కావచ్చు. అదేవిధంగా ప్రస్తుతం ఆయన లండన్ పర్యటనలో ఉన్నారు కదా, సో మరి దాని తర్వాత ఏ విధంగా ఉండబోతుంది, ఆ కేసులు ఏమైనా సరే రీఓపెన్ అయ్యి మరి ఆ శిక్ష పడే అవకాశం ఉందనే ఉద్దేశంతో అంటున్నారా, లేదు ఆయన విదేశాలకు పారిపోతారు అనే ఉద్దేశంతో అన్నారా అనేది ఆలోచించవలసిన అంశం. అదేవిధంగా అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతారు అన్న సంగతి తనకు తెలుసట, జగన్మోహన్ రెడ్డి గారికే తెలుసట.
ఆయన ఓడిపోతాడని ఆయనకు తెలుసు. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కాలే పెట్టడు. ప్రతిపక్ష నాయకుడిగా ఆయన కాలు పెట్టడు. ఆయన తట్టుకోలేడు. అతని స్వభావం నాకు అవగాహన ఉంది. అతను అవమానం తట్టుకోలేడు, రాడు అసెంబ్లీకి అయితే ఆయన రాడు. బై the way, ఇవాళ నాకు బెయిల్ వచ్చి 3 సంవత్సరాలు కంప్లీట్ అయింది.
అందుగురించే ఈ విధమైన వ్యూహాలు రచిస్తూ ఉన్నారు, అనేక రకాలైన అల్లర్లు కూడా జరుగుతూ ఉన్నాయి అనే అంశాలను కూడా ఆయన మాట్లాడుతూనే ఆ మాటల సందర్భంగా ఇంకో వ్యాఖ్య కూడా చేశారు. బై the way, నాకు బెయిల్ వచ్చి ఈ రోజుకి 3 సంవత్సరాలు అయిందంటే నిన్నటికి 3 సంవత్సరాలు అయిందంట Raghu Rama Krishnam Raju గారికి బెయిల్ వచ్చింది. సో ఆ బెయిల్ రావడానికి గల కారణం ఏంటి, అసలు ఆయన ఎందుకు ఆ బెయిల్ రావాల్సి వచ్చిందంటే ఆయన మీద అనేక రకాలైన కేసులు, అదే పార్టీకి సంబంధించిన ఎంపీ అయినా కానీ ఆయన రెబల్గా మారడంతో ఆయన పైన కేసులు పెట్టడం, ఆ తర్వాత పోలీసులు కొంత లాఠీ చార్జీలు ఇవన్నీ జరిగిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఆయన ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వాయిస్ మొట్టమొదటిసారిగా ప్రతిపక్ష పార్టీల కంటే కూడా గట్టిగా వినిపించినవాడు. మరి అటువంటి వ్యక్తి ఇప్పుడు ఉండి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో ఉండడంతో, అది కూడా తెలుగుదేశం పార్టీ తరఫున. సో ఈ నేపథ్యంలో భగవంతుడు నాకు రాసిన రాత అది, నేను ఎంపీ అవుదాం అనుకున్నాను, కాకపోతే ఈసారి ఎమ్మెల్యేగా సరిపెట్టబోతున్నాను. సో అఫ్కోర్స్ అది మంచికో చెడుకో అదృష్టమో దురదృష్టమో ఏది అనేది భవిష్యత్తులో తెలుస్తుంది అని చెప్పేసి అంటూనే ఇక్కడ కేఏ పాల్ గారితో కూడా పోల్చారనమాట జగన్మోహన్ రెడ్డి గారిని. ఏంటి అంటే కేఏ పాల్ గారు ఇటీవల మాట్లాడారు, ఏదైతే 15 లక్షల ఓట్లు పడితే అందులో ఆ 15 లక్షలు నాకే 10 లక్షలు పడినాయి అని చెప్పేసి అన్నారు. సో ఆ విధంగా ఆయన కొంచెం కామెడీ చేస్తూ ఉంటారు. సో ఇది కూడా అలాగే కన్సిడర్ చేసుకోవాలి. ఏది జగన్మోహన్ రెడ్డి గారు 150 సీట్లు పైగానే గెలుస్తామని చెప్పేసి ఇటీవల ఐప్యాక్ వాళ్ళని కలిసినప్పుడు మాట్లాడారు కదా, దానికి సంబంధించిన అంశం. సో ఈ విధంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మరి అధికారంలోకి రాడు అని తెలుసు. అయితే ఇక్కడ ఓ విలేకరు అడిగిన ప్రశ్న ఉంది. అదేంటి అంటే మీరు అసెంబ్లీ స్పీకర్గా రాబోతున్నారట కదా, ఒకవేళ వస్తే ఏంటి పరిస్థితి అని చెప్పేసి కూడా ప్రశ్నించారు. ఇదే చాలా కీలకమైన అంశంగా మనం మాట్లాడుకోవచ్చు. ఏంటి అంటే అనేక రకాలైన స్పెక్యులేషన్స్, ఖచ్చితంగా రఘురామకృష్ణరాజు గారు స్పీకర్ అవుతారని, స్పీకర్ అవ్వాలని, ఒకవేళ ఆయన స్పీకర్ అయితే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి, అక్కడికి వచ్చిన తర్వాత ఆయన నమస్కారం పెట్టాలి కదా, ఆ నమస్కారం పెట్టాలి అంటే ఖచ్చితంగా ఆయనే కాదు ఎవరైనా సరే, అంటే అప్పుడు ముఖ్యమంత్రిగా ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఉన్నా ఆయనైనా నమస్కారం పెట్టాల్సిందే, ఎందుకంటే ఆ సీట్ అటువంటిది. సో వీళ్ళందరికీ అధ్యక్షుడు అనమాట ఆయన. సో అటువంటి క్రమంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా ఆయన అక్కడ అధ్యక్షుడిగా కనపడతాం ఎంతవరకు కూడా మింగుడు పడదు అనే ఉద్దేశంతో చాలామంది కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎవరికైతే నచ్చరో వాళ్ళందరూ కూడా రఘురామకృష్ణరాజు గారు ఏదైతే స్పీకర్గా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో మీరు స్పీకర్గా ఉంటే ఏంటి పరిస్థితి అని చెప్పేసి అడిగిన ప్రశ్నకి ఆయన చెప్పింది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలిసి అయితే మాత్రం ఆయన అసెంబ్లీలో కాలు పెట్టడు అని చెప్పేసి అన్నారు. ఎందుకు కాలు పెట్టడు అంటే ఇక్కడ రెండు రకాలైన అంశాలు ఉంటాయి. ఒకటి, ఆయన ఎమ్మెల్యేగా గెలవరనే ఉద్దేశమా, లేదు ఎమ్మెల్యేగా గెలిచిన ప్రతిపక్ష నాయకుడిగా ఆయనకు అక్కడికి రావడం ఇష్టం లేదంటారా? అంటే ఇప్పుడు ఏదైతే కేసీఆర్ గారు అవలంబిస్తున్న తీరును చూసారా, ఊహించని విధంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, మరి కేసీఆర్ గారు కనీసం 1% కూడా తను ఓడిపోతాడు అనే భావంలో లేకపోవడం, ఊహించని విధంగా ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం, మరి కేసీఆర్ గారేమో ఇక అప్పటి నుంచి అసెంబ్లీలోకి అయితే అడుగు పెట్టలేకపోతున్నారు. అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడటానికి కేసీఆర్ గారి మనసు ఒప్పుకోవట్లా. సో ఇప్పుడు అదే పరిస్థితి ఒకవేళ రేపు ప్రభుత్వం మారితే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా, ఇంక మరీ ముఖ్యంగా ఏంటి అంటే రఘురామకృష్ణరాజు గారు ఆయన్ని అసెంబ్లీ స్పీకర్గా చూడాలి అని మాత్రం ఏ మాత్రం కూడా ఈయనకు ఉండదని. సో ముఖ్యంగా ఏంటి అంటే వస్తే నమస్కారం పెట్టాలి, అధ్యక్ష ఆయన పలకరించాలి, గౌరవం ఇవ్వాలి. మరి అటువంటి క్రమంలో రఘురామకృష్ణరాజు గారికి మనసులో ఎంత ఆనందంగా ఉంటుంది, అట్లాంటివన్నీ కూడా ఉండకుండా చెయ్యాలి అనే ఉద్దేశంతోనే ఆయన అసలు అసెంబ్లీలోకి అడుగు పెట్టరు అనే ఉద్దేశంతో అన్నారా, ఏమై ఉంటుంది. సో ఇట్లా ముఖ్యంగా మరి బొత్స సత్యనారాయణ గారు, ఆయన సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు ఉత్తరాంధ్రకు సంబంధించి. అటువంటి ఆయన మరి పార్టీ మారతారు కదా అని అంటే వ్యక్తిగతంగా ఆయన చాలా మంచి వ్యక్తి, నాకు తెలుసు, మామూలుగానే పలకరించుకుంటాము. ఒకవేళ ఆయన తర్వాత పరిస్థితుల రీత్యా మారాలనుకుంటే అప్పుడు ఆయన నిర్ణయం తీసుకుంటారు అనే అంశాలను కూడా ఇక్కడ పొందుపరచడం జరిగింది. సో ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే రఘురామకృష్ణరాజు గారికి అసలు ఎంపీ పదవి కూటమి సంబంధించి ఏ పార్టీ నుంచి కూడా సీటు రాకపోవడానికి ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా కారణమై ఉంటారేమో, వెనకాలండి ఈ విధంగా నడిపించారు అనే వార్తలు కూడా పుకార్లు చేస్తూ ఉన్నాయి. సో ఇటువంటి క్రమంలో అవి వాస్తవమా కాదా, అసలు కూటమికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా సంబంధం ఉంటుంది, సరే ఎవరికి ఇచ్చినా పర్లేదు కానీ రఘురామకృష్ణరాజు గారికి ఇవ్వకూడదు అని చెప్పేసి ఆయన పట్టుదల బట్టి ఉన్నారు అన్నట్లుగా వార్తలు కూడా అప్పట్లో వచ్చాయి. సరే అవన్నీ ప్రక్కన పెడితే ఆయన ఇప్పుడు ఉండి నియోజకవర్గం నుంచి పోటీలో ఉన్నారు. సో బంపర్ మెజార్టీ కాకపోయినా గెలుస్తాను ఖచ్చితంగా అనే ఉద్దేశంతో అయితే ఆయన చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనం ఓవరాల్గా మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఇప్పటి నుంచి ఇంకొక ఎత్తు అన్నట్లుగా ఉంది. ఎందుకంటే మొన్న జరిగిన ఎన్నికలు, ఆ ఎన్నికల్లో నమోదైన ఓటింగ్ శాతం కనుక పరిశీలిస్తే 82% అంటే ఆషామాషి విషయం కాదు. ప్రజలలో ఒక రకమైన వ్యతిరేకత, లేకపోతే ప్రస్తుత ప్రభుత్వం పైన శాంతం సానుకూలత ఉంటే తప్ప ఆ విధమైన ఓటింగ్ అయితే నమోదవదు. ఒకవేళ అనుకూలంగా ఉందే అనుకుందాం, ఏదైతే వైసీపీ వాళ్ళు చెప్తున్నారో, మరి కొన్ని వేలు ఖర్చు పెట్టుకొని ఎక్కడెక్కడో దూర ప్రాంత వాసులు కూడా పని కట్టుకొని సెలవులు పెట్టి వాళ్ళ సొంత డబ్బులు ఖర్చులు పెట్టుకొని అంత రిస్క్ అయినా సరే, రిస్క్ అంటే ఆ ట్రాఫిక్లు, ఆ ఇబ్బందులు, ఎంత రష్ ఉంది. ముఖ్యంగా మనం తీసుకుంటే హైదరాబాద్ నుంచి కొన్ని వేల వాహనాలు తరలి వెళ్ళాయి. ఒక తెలంగాణ ఆర్టీసీ నుంచి 2000 బస్సులు వేసినా కానీ సరిపోలేదు అంటే ప్రజలు తండోపతండాలుగా ఎలా వెళ్ళారు, వాళ్ళ ఓటు హక్కును వాళ్ళు ఉపయోగించుకోవాలి అని అంటే ప్రస్తుత ప్రభుత్వం అవలంబిస్తున్న తీరు వలన దాని మీద వ్యతిరేకంగా ఉన్నారు అని సుస్పష్టంగా కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం మారబోతుంది. మారిన తర్వాత అప్పుడు చూడండి ఎలా ఉంటుందో అన్నట్లుగా రఘురామకృష్ణరాజు గారు చేసిన వ్యాఖ్యలను బట్టి అర్థం చేసుకోవాల్సి ఉంది. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే రఘురామకృష్ణరాజు గారికి అయితే ప్రెస్ మీట్ పెట్టి ఈ అంశాలపైన మాట్లాడటానికి మంచి అవకాశం దొరికినట్లుగా ఆయన మాట్లాడిన విధానాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. సో జగన్మోహన్ రెడ్డి గారికి ఏదేమైనా సరే రేపు ఓటమి తప్పదు, ఆయన అసెంబ్లీలో కాలు పెట్టడం కూడా జరగదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా పెద్ద పెద్ద ప్రముఖులు కూడా రేపు ఎన్నికల్లో ఓటమి చెందబోతున్నారు వైసీపీ తరఫున ఉన్న వాళ్ళందరూ కూడా అన్నట్లుగా ఆయన చెప్పడం జరిగింది. మరి చూద్దాం రేపు 4వ తేదీన ఏ విధంగా ఉండబోతుంది, ఎంతవరకు మరి ఏదైతే రఘురామకృష్ణరాజు గారు అనుకుంటున్నారో ఆ విధంగా జరుగుతుందా. మరి అదేవిధంగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు కూటమిగా ఉన్నారు కాబట్టి వీరందరూ కలిసి రఘురామకృష్ణరాజు గారికి అసెంబ్లీ స్పీకర్గా అవకాశం కల్పిస్తారా లేదా అనేది తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసింది. దానికంటే ముఖ్యంగా రేపు 4వ తేదీన కౌంటింగ్కి సంబంధించి ప్రజలందరూ కూడా చాలా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కాలు పెట్టడు అని చెప్పి సంచలన వ్యాఖ్యలు చేసిన రఘురామకృష్ణరాజు గారి కామెంట్స్ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.